బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి ఎక్కువగా ఉండడం వలన మనము లిఫ్టింగ్ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. కోళ్ళ బండ్లని ముందే ఫామ్ లోన్లకి అనుమతించకూడదు. బండ్లన్నింటినీ కూడా ఫామ్కి దూరంగా నిలిపివేసి వీటన్నింటికి కూడా మనము చక్కగా రసాయనాలను అయితే స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత మాత్రమే కోళ్ళ బండ్లన్నింటినీ కూడా మనము ఫామ్ లోపలికి అనుమతించాలి. బండ్లన్నీ వచ్చిన తర్వాత ఫామ్ బయట నిలిపివేసి టైర్లు పూర్తిగా గుండ్రంగా మొత్తం తడిసే విధంగా స్ప్రే అయితే చేసుకోవాలి. జాలీలు అన్నింటిలోకి కూడా ఇక్కడ చూపించినట్లుగా స్ప్రే చేస్తూ ఉండాలి. పూర్తిగా తడిసే విధంగా స్ప్రే చేస్తేనే మనం స్ప్రే చేసిన దానికి ఫలితం ఉంటుంది. కొంతమంది తడవకుండా పైన పైన మాత్రమే చేస్తున్నారు. అలా చేసినా కూడా మనకు వైరస్ ప్రభావం అయితే అలాగే ఉంటుంది. ఎందుకంటే కోళ్ళను తీసుకురావడానికి బండ్లు చాలా ప్రాంతాలకు వెళ్తూ ఉంటాయి. అక్కడ వేసే కోళ్ళకి ఎటువంటి రోగాలున్నా అన్నది ఈ కోళ్ళ బండ్ల వాళ్ళకి కూడా తెలీదు, మనకు కూడా తెలీదు. ఎక్కువగా మనకు ఆర్డి లేదా బర్డ్ ఫ్లూ కోడి మలం మరియు విషతుల్యమైనటువంటి ఆహారం ద్వారా మరియు పరికరాల ద్వారా ఒక ఫారం నుండి మరొక ఫారంకి అయితే వ్యాపిస్తూ ఉంటుంది. దీనిని అరికట్టాలి అని అంటే లిఫ్టింగ్ రోజు తప్పక ఇక్కడ చూపించినట్లయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక పంపుకి రెండు వందల ఎంఎల్ ఫార్మలిన్ కలిపి అన్ని కేజీలలో ఇక్కడ కనిపిస్తున్న అన్ని జాలీలు పూర్తిగా తడిసేలా చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫారం లోపలికి బండ్లు వచ్చిన తర్వాత కోళ్ళ పెంటని మన ఫామ్లో కొంతమంది శుభ్రం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయించకండి. మన ఫారంలో కనుక కోళ్ళ ఫా కోళ్ళ బండిలో ఉన్నటువంటి పెంటని వాళ్ళు శుభ్రం చేస్తే ఆ పెంట మన ఫామ్లో పడి ఖచ్చితంగా రోగం వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. లిఫ్టింగ్ రోజు మనకు రాత్రి పన్నెండు, ఒకటి, రెండు అవుతుంది. మన ప్రతి పనిని కూడా చాలా ఆసక్తితో ఎంజాయ్ చేస్తూ చేసుకోవాలి. కోళ్ళ ఫామ్లో మనందరికీ తెలుసు, లిఫ్టింగ్ ఉన్న రోజు మనం చాలా ఇబ్బంది పడాలి, నిద్ర కూడా ఆపుకోవాల్సి ఉంటుంది. మనం చేసిన నలభై రోజుల కష్టం ఈ ఒక్క రోజుతో మనం ఏదైనా పొరపాటు చేస్తే పోతుంది. కాబట్టి ఈరోజు చాలా శ్రద్ధగా, ఆసక్తిగా పని మీద ధ్యాసతో పని చేయవలసి ఉంటుంది. ప్రతి జాలీలో ఎన్ని కోళ్ళు వేస్తున్నారు అన్నదానిని ప్రతిసారి కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఆ తర్వాత ఎన్ని జాళ్ళు వెళ్తున్నాయి అన్నదాన్ని కూడా గమనిస్తూ ఉండాలి. బండి లోడింగ్ చేసి వెళ్ళేటప్పుడు మళ్ళొకసారి మనం రాసుకున్న దాంట్లో ఎన్ని జాలీలు ఉన్నాయి, కోళ్ళ దాంట్లో ఎన్ని జాలీలు వేసుకున్నారు అని నిర్ధారించుకున్న తర్వాతనే మనము వెళ్ళవలసి ఉంటుంది. అక్కడక్కడ పులి సంచారం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. బండి పోయే ముందు జాలీలన్నింటినీ చూసుకున్న తర్వాతనే బయటికి వెళ్ళడానికి మనం అనుమతినైతే ఇవ్వాలి. కాంటా వేసేటప్పుడు మీ దగ్గర ఐదు కిలోలు లేదా పది కిలోలు ఉన్నటువంటి ఒక తూనికనైతే మీ దగ్గర పెట్టుకోండి. మనం దగ్గరికి వస్తున్న కాంటా సరిగా బరువును చూపిస్తుందా లేదా అన్న అంశాన్ని అయితే మనము తప్పక పరిశీలించాల్సి ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి ఐదు కిలోల తునికని మనం వేసినప్పుడు అక్కడ మీటర్ రీడింగ్లో అంతే ఐదు కిలోలు కనిపిస్తే అప్పుడు మీరు లిఫ్టింగ్ అయితే మొదలు పెట్టండి. మర్చిపోకండి, కొన్నిసార్లు దీంట్లో పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. మనం ఎవరిని కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు.
ఈరోజు మాకు రాత్రి ఒకటింటి వరకు కూడా లిఫ్టింగ్ అయితే జరిగింది. మేము చెప్పిన శరీర బరువు అయితే వచ్చింది. శరీర బరువు కూడా మనము ముందే ఒకటికి రెండు సార్లు చూసుకొని బండి వాళ్ళకు చెప్పాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళకు కావాల్సిన కోళ్ళని కూడా మనము వెతికి వెతికి ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అలా ఉండొద్దు అని అంటే మీ ఫారంలో ఎంత సగటు శరీర బరువు ఉందో చూసుకొని అంతే కోళ్ళ బండి వాళ్ళకి, అదేవిధంగా కంపెనీ వారికి తెలియజేయాలి. ప్రతి బండి కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ వెళ్తూ ఉండాలి. ఖచ్చితంగా మీరు పక్కన కూర్చొని, లిఫ్టింగ్ సూపర్వైజర్ పక్కన కూర్చొని ప్రతి జాలి రాసుకోవాలి. ఇలా రాసుకోవడం వలన ఎటువంటి పొరపాట్లు జరగకుండా మనం అరికట్టవచ్చు. మనం చేస్తున్న నలభై రోజుల కష్టం ఒక్క రాత్రిలో పో పోకుండా ఉండాలంటే ఈ ఒక్క రాత్రి మనం చాలా చాలా కష్టపడాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి అందరూ.